Welcome to RushiSanvi YouTube channel. ఈరోజు మనం టమాటా రైస్ చేసుకోబోతున్నామండి. అందుకోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు చూడాలి. చూడండి, హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, యాలకులు, షాజీరా, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు వేసుకొని వేగనివ్వాలండి. కావాల్సినటువంటి పొటాటో, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అండ్ టమోటాలు ఎక్కువగా కట్ చేసుకోవాలండి. పుదీనా. ఫస్ట్ మనం ఈ బిర్యానీ మసాలా అనేది వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించాలండి. ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారా, ఆనియన్స్ మగ్గినాయి. ఇలా ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్, పొటాటోను వేసుకోవాలండి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా పొటాటోను, క్యారెట్ వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం పుదీనా వేసుకోవాలండి. పుదీనా కూడా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే మనం ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇవన్నీ మగ్గాక ఇందులో మనం అర కేజీ రైస్కి పావు కేజీ పైన టమాటాస్ తీసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. టమాటాలు అన్నీ కూడా మగ్గాలి. ఇందులో టమాటాలు, కూరగాయ వెజిటేబుల్స్ త్వరగా మగ్గాలి అంటే మనం ఇందులో ఏం చేయాలంటే కొంచెం పసుపును, సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు మనకి వెజిటేబుల్స్ అన్నీ త్వరగా మగ్గుతాయి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత మనం ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలండి. రుచి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇందులోనే one tablespoon of garam masala powder వేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ముందే నానబెట్టుకున్నటువంటి బియ్యం వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా బియ్యం వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. మనకు అన్నం పొడి పొడిలాడుతూ రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ విధంగా నెయ్యి అనేది వేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత మనం ఇలా వాటర్ పోసుకోవాలండి. గ్లాస్కి one one by three sorry గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాస్ పోసుకోవాలండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ టమాటాలో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి రెండు గ్లాసులు కాకుండా ముప్పావు గ్లాసు, ఒకటి ముప్పావు గ్లాస్ పోసుకోవాలండి గ్లాస్ బియ్యానికి. అప్పుడు మనకి ఇది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో దీన్ని ఉడకనివ్వాలండి. చూడండి, ఈ విధంగా మనకి టమాటా రైస్ అనేది ఉడికింది. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చి దించేయడమేనండి. కొత్తిమీర చల్లుకొని ఇలా గార్నిష్ చేసుకోవడమేనండి. గార్నిష్ అయిపోయాక మరొక రెండు నిమిషాలు మగ్గనిచ్చి దించేసుకోవడమే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.